హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో వచ్చేసి మండే ఈవినింగ్ వ్లాగ్. యాక్చువల్లీ బాబు డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాడు. సో వాడి కోసం అయితే స్నాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. నేను చాక్లెట్స్ డైలీ ఇవ్వను, బట్ ఏదైనా సర్ప్రైజ్ ఇస్తా అన్నప్పుడు వాడు ఎక్స్పెక్ట్ చేసేది ఓన్లీ చాక్లెట్సే. ఏదైనా విన్ అయినప్పుడు లేదంటే ఏదైనా మంచి పని చేసినప్పుడు అలా అప్పుడప్పుడు చాక్లెట్స్ అయితే ఇస్తాను. ఇవాళ రీజన్ వచ్చేసి ఒలింపియాడ్ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ అయితే చేశాడు. సో కంగ్రాట్స్ చెప్పేసి అలా అప్రిషియేషన్ కోసం టూ చాక్లెట్స్ అయితే ఇచ్చేసాను. మనకైతే ఈ చాక్లెట్స్ అనేది చాలా చిన్న మ్యాటరు, బట్ వాడికి మాత్రం చాలా బిగ్ అచీవ్మెంట్. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాడు ఇలా చాక్లెట్ ఏదైనా ఇచ్చాను అంటే. ఇంకా నేనైతే ఇక్కడ మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు సమ్మర్ వచ్చిందంటే చాలు ఎండతో సంబంధం లేదు, తెలిసిపోతుంది అలాగా. ఎందుకంటే బాగా వేడి ఫీల్ అవుతాను అండ్ ఎంత చలిలోనైనా ఉండగలనేమో కానీ వేడికి మాత్రం చాలా కష్టము. సో ఇవాళ అయితే బాగా వేడి అనిపించేసింది, ఇంకా మజ్జిగ ప్రిపేర్ చేద్దాము అని ఇలా అయితే చేసేస్తున్నాను. ఇవి రెగ్యులర్గా ప్లెయిన్గా తాగాము అంటే బోర్ అనిపిస్తుంది. సో ఇవాళ అయితే మసాలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తున్నా. దీనికోసం ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఆ చిన్న అల్లం ముక్క, రెండు గ్లాసుల మజ్జిగ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండు గరిటెల పెరుగు అయితే తీసేసుకుంటున్నాను. ఇందులోకి సాల్ట్, జీలకర్ర వేసేసి మిక్సీ వేసేసుకొని రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా నాకు ఇది మా హస్బెండ్ కోసం ప్రిపేర్ చేస్తున్నా. సో డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత తాగుతారు కదా అనేసి. ఇవి తాగేటప్పుడు సిప్పు సిప్పుకి ఇలా ఇవన్నీ తాకుతూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి దీని గురించి. ఇంకా ప్రశాంతంగా ఇలా కూర్చొని అయితే తాగేశాను. ఇంకా వచ్చేసరికి నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేద్దామని ఇవాళ అయితే వంకాయ రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఈ వంకాయలు వచ్చేసి మా సైడ్ ఒక్కటే దొరుకుతాయండి, ముల్లొంకాయలు అంటారు వీటిని. ఇక్కడైతే ఎప్పుడు దొరకవు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మా ఊరు సైడ్ నుంచి ఎవరు వచ్చినా సరే వంకాయలు అయితే తీసుకొస్తారు. ఈ ఇదొక టైపు పోలూరు వంకాయలని ఇంకోటి ఉంటాయి, ఆ రెండింటిని ఎక్కువగా తెచ్చిస్తారు. నేను మామూలుగా వీడియో కాకుండా రెగ్యులర్గా వంట చేసేటప్పుడైతే ఎక్కువసేపు అస్సలు తీసుకోను, ఎందుకంటే ఒక సైడ్ చాప్ చేస్తూనే ఒక సైడ్ కర్రీ అయితే చేసేస్తూ ఉంటాను చాలా స్పీడ్గా. అండ్ కుకింగ్కి అయితే ఎక్కువ టైం అయితే పట్టదండి నాకు. బట్ వీడియో చేయాలి అన్నప్పుడే కొంచెం అంటే క్వాంటిటీ ఎంత వేస్తున్నాను అని చూపించడానికి అలా టైం తీసుకుంటాను అంతే. ఇంకా వంకాయ కర్రీ రొట్టె అంటే మా సైడ్ అందరికీ కూడా ఇష్టము కాబట్టి అలా ఊరు నుంచి వంకాయలు వచ్చినప్పుడంతా ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇక్కడైతే చాలా తక్కువగానే తీసుకుంటాము, ఎప్పుడో ఒకసారి వంకాయ అయితే కొంటాము. ఇప్పుడు కర్రీ కోసం అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని అందులోకి పోపు దినుసులు యాడ్ చేసేసి ఆనియన్స్, కరివేపాకును కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి ఒకసారి ఫ్రై చేసేసి రెండు టమాటాలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ వంకాయకి ఎప్పుడైనా ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఆయిల్ తక్కువైతే అంత టేస్టీగా అనిపించదు వంకాయ. నేను ఆయిల్ విషయానికి వస్తే ఎందులో వేయాలో అందులో కొంచెం ఎక్కువగానే వేస్తాను. బట్ ఆయిల్ లేకున్నా టేస్ట్లో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు అంటే అక్కడ రెడ్యూస్ చేసేస్తాను. ఇప్పుడు టమాటాలు మగ్గిన తర్వాత ఇందులోకి వంకాయలను అయితే యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఇందులోకి పసుపు, సాల్ట్, కారం పొడిని అయితే యాడ్ చేసేస్తున్నా. కొంచెం స్పైస్ లెవెల్స్ అయితే మా ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి. ఇలా చేస్తేనే బాగా తినాలనిపిస్తుంది. చప్పగా ఉంది అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు ఫుడ్ మీద. ఇంకా ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అలా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని లిడ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ ఉప్పు కారం అనేవి ఇలా కొంచెం ఆయిల్లో మగ్గితేనే ముక్కలకి బాగా పడతాయి. వెంటనే వాటర్ వేసేసాము అంటే సపరేట్ అయిపోయినట్లు అనిపిస్తుంది. ఇలా మెత్తగా మగ్గిన తర్వాత పల్లీల పొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడిని అయితే యాడ్ చేసేస్తున్నాను. నేను వెజ్ కర్రీస్లో ఎప్పుడే కానీ గరం మసాలా లాంటి మసాలాస్ అయితే యూజ్ చేయను. ధనియాల పొడి ప్రిపేర్ చేసుకునేటప్పుడే అందులో కొంచెం లవంగాలు, చెక్క యాడ్ చేసేసుకొని మిక్సీ వేసుకుంటా కాబట్టి మంచిగా అంటే మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇలా మసాలాస్ని కూడా కొంచెం ఆయిల్లో అలా కలిపేసేసుకొని వాటర్ని యాడ్ చేసేసి లిడ్ పెట్టేస్తున్నా సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా. నేను ఇంట్లో బయట నుంచి తెచ్చిన మసాలాస్ వాడేది ఏంటి అంటే chaat masala, amchur powder, chicken masala, sambar masala, అంతే. ఈ ఫోరే అండి, ఇంకెటువంటి మసాలాస్ అయితే ఇంట్లో ఉండవు. ఇంకా వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు రొట్టె అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను రొట్టె ప్రిపేర్ చేయడంలో ప్రో అని చెప్పను కానీ బట్ రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా అయితే చెప్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ని తీసేసుకొని అవి బాగా మరిగిన తర్వాత అందులోకి ఒక కప్పు జొన్న పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇది కొంచెం ఎక్కువ రోజులదైనా సరే ఇలా చేసాము అంటే సాగుతుంది మంచిగా రొట్టె. ఇలా వాటర్ మొత్తం పైకి పొంగులా వచ్చే వరకు స్టవ్ ఆన్లో పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. ఇంకా ఒకవైపు ఇలా ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను రొట్టె కోసం. ఇప్పుడు దించిన పిండిని వేడిగా ఉంటుంది కదా, మంచిగా ఇలా ఫోర్క్ లాంటిది తీసేసుకొని కలుపుకున్నాము అంటే ఈజీగా మిక్స్ అయిపోతుంది. అలాగే ఒక క్లాత్ని వాటర్లో కూడా వేసేసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ నేనైతే మా అత్త వాళ్ళ అక్క దగ్గర నేర్చుకున్నాను. ఎందుకంటే మా అమ్మ నార్మల్గా చేస్తుంది, మా అత్త వాళ్ళ అక్క ఇలా ప్రిపేర్ చేస్తారు. అంటే మా పెద్దత్తయ్య. పెళ్ళైన కొత్తలో ఎక్కువగా వాళ్ళతో ఉన్నప్పుడు ఇదైతే నేర్చుకున్నాను. నార్మల్గా రొట్టె చేయడం వరకు అందరికీ వస్తుంది. ఎప్పుడైతే రొట్టెని తీసి పెనం మీద వేయాలి అనుకుంటామో అప్పుడు విరిగిపోతుంది. బట్ ఈ ప్రాసెస్లో చేసాము అంటే అస్సలు విరగదు.
ఇప్పుడు అలా బౌల్లో కలిపిన తర్వాత ఒక రొట్టె కావాల్సినంత ఇలా పక్కకు తీసేసుకొని చేతుల్ని కొంచెం వాటర్లో అద్దుకుంటూ కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆ వేడి అలాగే ఉంటుంది కాబట్టి ఇలా వాటర్లో తడి చేసుకుంటూ కలుపుకున్నాము అంటే పెద్దగా వేడి అనిపించదు. రొట్టె చేయడం అంతా కూడా ఇలా పిండిని కలుపుకోవడంలోనే ఉంటుంది. ఎంత బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటామో రొట్టె అంత బాగా వస్తుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత కావాల్సినంత పిండిని తీసేసుకొని డస్టింగ్కి పౌడర్ని అయితే వేసుకోవాలి. కొంచెం రొట్టె కొత్తగా ప్రిపేర్ చేస్తున్న వాళ్ళైతే పౌడర్ అయితే ఎక్కువగానే పడుతుంది, లేదు అంటే నార్మల్గా అలవాటు అయిపోయిందంటే తక్కువగానే తీసుకోవచ్చు. అండ్ ఇట్లా వేడి నీళ్ళల్లో ఉడికించి చేయడం వల్ల ఏమవుతుంది అంటే రొట్టె బాగా సాగుతుంది, అంటే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు నేను చెప్పా కదా ఒక అత్త దగ్గర నేర్చుకున్నానని, యాక్చువల్గా హ్యాండ్ పెయిన్ అలా ఉండడంతో ఈ ప్రాసెస్ అయితే ప్రిఫర్ చేస్తారు. నార్మల్గా వచ్చినప్పటికీ కూడా ఇలా స్టిక్తో ఈజీగా అనేయచ్చు అని చూస్ చేసుకున్నారు. ఇంకా మనకి ఎలాగో రావు కదా, సో ఏది ఈజీ ప్రాసెస్ ఉంటే అది చూస్ చేసుకోవడమే. ఈ కార్నర్స్ అంతా కూడా జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తూనే ఒత్తుకోవాలి. ఒకటేసారి చపాతీని అన్నట్లు అన్నాము అంటే రొట్టె స్టిక్ అయిపోతుంది. కాబట్టి ఇలా జస్ట్ పై పైన అంటూ తిప్పుకోవాలి. అలాగే ఒక్కటే యాంగిల్లో పెట్టి తిప్పకుండా రొట్టెని తిప్పుకుంటూ ప్రెస్ చేయాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ నేను ఈ ఎడ్జెస్ని షేప్ని ఏది పట్టించుకోను, నాకు ఎలా వస్తే అలా చేస్తాను. ఇలా ట్రై చేస్తాను కానీ బట్ అదేం ఇంపార్టెంట్ కాదు. ఇంట్లో బాబు రొట్టె తింటాడు, అలాగే మా హస్బెండ్కి ఇష్టం, నాకు ఇష్టం. అటువంటప్పుడు నాకు వచ్చిన విధంగా టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది, షేప్తో అలాగే ఇలా కొంచెం కార్నర్స్ కొంచెం ఇలా వచ్చింది అని ఏమీ అనుకోకుండా తినేసేయడమే. నచ్చింది ఏదో విధంగా ప్రిపేర్ చేసుకొని తినడం బెటర్ అనుకుంటా నేనైతే. ఒక్కసారి తడిగుడ్డతో ఇలా కొంచెం వాటర్ని అనేసి తిప్పించి వేసేయడమే. ఒకసారి కొంచెం కాలాలి, మరి వెంటనే తిప్పించేసాము అంటే రొట్టె విరిగిపోతుంది. టూ సైడ్స్ కొంచెం కాలిన తర్వాత మంటని సిమ్లో పెట్టాలి, అంతవరకు హైలోనే ఉండాలి. సిమ్లో పెట్టి వేసాము అంటే రొట్టె సరిగా కాలదు. కాబట్టి కొంచెం కాలిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇలా తిప్పుతూ ఎక్కడైనా కాలని ప్లేస్లో కాల్చుకోవాలి. ఇలా రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు రొట్టెను వేసే విధానం కూడా చూపిస్తాను చూడండి. ఇంతవరకు అయితే ఒక్కదాన్ని ఉన్నా కదా, సో చూపించలేకపోయాను. ఇప్పుడు నా ఫ్రెండ్స్ వచ్చారు ఇంట్లోకి, కాబట్టి వాళ్ళతో వీడియో తీయమన్నా. ఇలా మనం వేసేటప్పుడు అస్సలు విరగదండి ఇలా ఉడికిచ్చి చేసాము అంటే. నేను ఇలా చేత్తో చాలాసేపే అన్నా కదా, అస్సలు విరగలేదు, ఎందుకంటే గమ్లా వచ్చేస్తుంది ఉడికించడం వల్ల.
ఫైవ్కి వెళ్తే సిక్స్కి వదులుతారు, బట్ సిక్స్ థర్టీకి ఇంటికి వస్తాడు. లేట్ ఎందుకు అవుతుంది అంటే మధ్యలో మొత్తము కనిపించినవన్నీ చూసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ అన్నా కదా ఇందాక, వాళ్ళ అబ్బాయి అంటే ఇంటి పక్కన వాళ్ళే, బట్ రెగ్యులర్గా ఒక వన్ అవర్ అయినా సరే చిట్ చాట్ చేస్తూ ఉంటాం అందరం. ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్. వీడికైతే లిషు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే సేమ్ జెండర్ అవడం వల్లనో ఏమో అందులోనూ చాలా బాగా ఆడిపించుకుంటాడు. ఈవెన్ మా సిస్టర్స్ వాళ్ళ అబ్బాయిలతో కూడా కొట్లాడతాడేమో కానీ వీడితో అస్సలు ఫైట్ చేయడు, అలాగే మంచిగా ఆడిపించుకుంటాడు. అంటే వాడేమో పెద్దవాడు అన్నట్లు ఫీల్ అవుతాడు. ఇంకా నా రొట్టెలు ప్రిపేర్ చేయడం అయితే అవ్వలేదు, ఇది వచ్చేసి లాస్ట్. అప్పుడప్పుడు ఇలా పొంగుతాయి కూడా. నేను ఒక షార్ట్ వీడియో పెడితే ఓ కామెంట్స్ వచ్చేసాయి, అంటే మందంగా ఉంది అలా ఇలా అనేసి. సో నేనైతే మందంగా ఉంది అంటే అసలు ఒప్పుకోనండి. చూడండి ఎంత పల్చగా ఉందో, బట్ నాకు షేప్ రాదు కానీ రొట్టె అయితే మంచిగానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే వస్తూ వస్తూ కోకోనట్ అయితే తెచ్చుకుంటాడు, బట్ అక్కడే తాగుతానంటాడు కానీ వాడు కొంచెం తాగేసి ఇంకా మొత్తం మాకే ఇచ్చేస్తూ ఉంటాడు. అందుకోసమే ఇంటికి తెమ్మన్నా. ఇంట్లో అయితే కొంచెం తాగేలా ప్రెజర్ చేస్తాను, లేకపోతే ఇంకా అసలు తాగడనమాట సరిగ్గా. ఇవాళ నేను ఒక కొత్త డెసిషన్ అయితే తీసుకున్నాను, అది వెంటనే మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నా మైండ్లో థాట్ ఉండి చాలా రోజులు అవుతుంది, బట్ ఇంప్లిమెంట్ చేయడమే లేట్ అయిపోయింది. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఏదో ఒక బుక్ చదవాలి అని అనుకున్నాను. ఇవాళ అయితే స్టార్ట్ చేసేసాను. ఒక సైడు హోంవర్క్ చేపిస్తూనే ఇంకా నేనైతే బుక్ అయితే చదివేస్తున్నాను. ఇలా రోజు చేయాలనుకున్నాను, చూద్దాం ఎంతవరకు చేయగలను అనేది. ఎందుకు అంటే నాకు బుక్స్ చదవడం పెద్దగా ఇష్టం ఉండదు, అంటే గ్యాప్ రావడం వల్లనో ఏమో. బట్ ఇప్పుడు పిల్లాడి కోసం అయితే మనం చదువుకుంటూనే ఉండాలి. సో దాన్ని అలవాటుగా చేసుకోవడం కోసం ఈ నా ప్రయత్నం. అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటి అంటే నా మొబైల్ చూడడం నేను తగ్గిస్తాను. దీనివల్ల ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఇలా మంచి రిలాక్స్ అవుతాను. హోంవర్క్ చేపించి అలా వదిలేయకుండా ఏదో ఒకటి కొంచెం ఇంకా నేను కూడా ఏదైనా వర్క్ ఇచ్చేసి చేయమంటాను. ఇంకా అదల్లా అయిపోయింది, వెంటనే వాడే ప్యాక్ చేసేసుకొని పెట్టేస్తున్నాడు. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతాయిలేండి. అంటే ఇంట్లో ఎవరు లేకపోతే నా మాట బాగా వింటాడు, ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు దొరికాడు అంటే కొంచెం రెచ్చిపోతూ ఉంటాడు. అది ఎవరి పిల్లలైనా మామూలే. సో ఎప్పుడో ఒకసారైనా వింటే చాలే అనుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ బాబుకైతే బాత్ చేపించేసి ఇంకా ఫుడ్ అయితే తినిపించేస్తున్నాను. డిన్నర్కి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇక్కడ బాబుకైతే నెయ్యి వేసి పెడుతున్నాను. యాక్చువల్లీ వెన్న కూడా ఉంది ఇంట్లో, కానీ వెన్న తినడం ఇష్టపడ్డు కాబట్టి నెయ్యితో పెట్టేస్తున్నాను. ఇంకా ఇలా బాబుకి తినిపించిన తర్వాత వెంటనే నేనైతే పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే యాక్చువల్లీ లేట్ అయిపోయింది. నేను ఇంకా సెవెన్ థర్టీ లోపు సెవెన్ లోపు తినడానికి ఎక్కువగా ఇష్టపడతాను.
రొట్టె vankayacurry, అలాగే వెన్న అండి. యాక్చువల్లీ వెన్నతో తినడం నాకు పెద్దగా అలవాటు లేదు కానీ బట్ ఇప్పుడు ఈ మధ్యలో అలవాటు అయిపోయింది. ఈ వెన్న ఎక్కడి నుంచి వచ్చింది అంటే మార్నింగ్ అయితే వెన్న తీసాను నెయ్యి ప్రిపేర్ చేయడం కోసం, దాని నుంచి కొంచెం తీసి ఇలా పక్కన పెట్టేశాను. మా ఇంట్లో vankayacurry ఉందంటే చాలు కొంచెమైనా వెన్న కావాలంటారు, అందుకోసం ఇలా కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేను తిన్న తర్వాత ఈవినింగ్ తెచ్చి పెట్టేశానండి ఈ క్లాత్స్ అన్నీ కూడా. ఇంకా వీటిని అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. మావాడు చెప్పినవన్నీ బాగా వింటాడు కానీ బట్ స్క్రీన్ టైం మాత్రం డెఫినెట్గా ఉండాల్సిందే. ఒక్కసారి ఆన్ చేశాను అంటే ఇంకా ఆఫ్ చేయడం చాలా కష్టం. అందుకోసమే మొత్తం వాడి వర్క్స్ అలాగే కొద్దిసేపు ఆడుకున్న తర్వాత అన్నీ ఫినిష్ అయిన తర్వాత పడుకునే ముందు పెట్టేసామనుకోండి, ఒక half an hour one hour చూసేస్తారు, ఇంకా మనం తీసుకెళ్ళి పడుకోబెట్టొచ్చు అనుకుంటాను. సో నాకు ఎలాగో ఈ వర్క్స్ అన్నీ ఉన్నాయి కదా, నేనైతే ఇప్పుడు ఎంగేజ్ చేయలేను, అందుకోసమే టీవీ టైం అయితే ఇచ్చేస్తాను ఈ టైంలో. బట్ ఎక్కువగా చూడొద్దు కానీ మరీ చూడకుండా ఉండొద్దు అనుకుంటాను నేనైతే. సో అలా కొద్దిసేపు అయితే వదిలేస్తా. మార్నింగ్ పెసరట్టు కోసం అయితే వేస్తున్నాను ఇప్పుడు ఇప్పుడు నానబెట్టేసేస్తున్నా. రొట్టె చేయడం వల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ అయితే ఉందండి. డిషెస్ అసలు చాలా ఎక్కువగా ఏముండవు, చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే కర్రీ ప్రిపేర్ చేసినవి ఒక్కటే కదా, కాబట్టి చాలా ఈజీ ఇలా రొట్టె ప్రిపేర్ చేసినప్పుడు వాష్ చేయడం కూడా. ఇంక ఇక్కడ అంతా క్లీన్ చేసేసి వెళ్ళి పడుకోవడమే అనమాట ఇవాళైతే. మా వాడు ఇప్పటి వరకు కూడా ఆడుకుంటూనే ఉంటాడు. ఇంకా ఫైనల్గా వాటర్ ఫిల్ చేసేసుకొని తీసుకెళ్ళిపోతున్నా. పడుకోవడానికి వచ్చినా సరే ఈ స్కేటింగ్ స్కూటర్ని అయితే వదలడు, దాని మీదే వస్తున్నాడు. ఇంకా అంతే అండి, ఇది ఇవాల్టి వ్లాగ్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏవైనా మంచి వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.